ధుర క్షణాలను మనం వీక్షించబోతున్నాం గౌరవనీయ నవ్యాంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు రాష్ట్ర పురపాలక

డిస్టిక్ కలెక్టర్ మన మ్యాజిస్ట్రేటర్ అయిన శ్రీ ఓ ఆనంద ఎస్పరి సాధించినటువంటి వివిధ ప్రభుత్వ శాఖల్లో సాధించినటువంటి ప్రగతిని తెలియజేస్తూ అమార్తుల వారి సందేశం ఉంటుంది చక్కటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలకు ప్రవేశిస్తూ జస్టిక్ సౌరెంటర్ ప్లీజ్ శ్రీ జీ కృష్ణకాన్ ఐపీఎస్ గారు ను ఎదురువేస్తూ ఉన్నారు ప్రజాప్రతినిధులకు న్యాయధీశులకు అధికారులకు స్వచ్ఛంద సంస్థలకు మరియు చిన్నారులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధులకు నా నమస్తాయి మరియు అమరవీధులకు నా నివాళులు అర్పిస్తున్నాను ఎందరో మహానుభావుల పోరాటం త్యాగం కృషి ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన మనకు స్వాతంత్రం సిద్ధించినది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగంగా అభివృద్ధి పదంలో ఉన్నత లక్షణాలు సాధించడానికి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మరియు ప్రజా సమస్యల పరిష్కారం కోసం మీకోసం అనే పోర్టల్ను ప్రారంభించి ప్రజా సమస్యలను పరిష్కరించడం జరుగుతున్నది మన ప్రభుత్వం పారదర్శకతో కూడిన సుపరిపాలనలో భాగంగా శాస్త్ర సాంకేతిక సహాయంతో నూతన విధానాలను అనుసరిస్తూ గ్రామాలు మరియు పట్టణాల సర్వతోముఖాభివృద్ధికి అవినీతి రహిత సమాజాన్ని నెలకొల్పుకుంటూ మన ప్రభుత్వం అంకుట దీక్షతో పనిచేస్తున్నది మన జిల్లాలో సాధించిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల యొక్క ప్రగతి మరియు రాబో సంవత్సర కాలంలో చేపట్టు కార్యక్రమాలను మీ ముందు ఉంచదలిశాను